ఈ వీడియోలో మనం అమెజాన్ ఫారెస్ట్ ఎందుకంత డేంజరస్, అలాగే అక్కడ 40 డేస్ సర్వైవ్ అయిన నలుగురు 13 సంవత్సరాల నుండి 10 నెలల పిల్లల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. Welcome to AYAAN FACTS. Amazon rain forest ని అమెజాన్ జంగిల్ మరియు అమెజోనియా అని కూడా పిలుస్తారు. ఈ అమెజాన్ ఫారెస్ట్ 9 దేశాలలో విస్తరించి ఉంది. ఎక్కువ భాగం 58.4% బ్రెజిల్లోను, పేరు అనే దేశంలో 12.8%, కొలంబియా అనే దేశంలో 7.1%, బొలివియా అనే దేశంలో 7.7%, వెనిజులా అనే దేశంలో 6.1%, గుయానా అనే దేశంలో 3.1%, సురినేమ్ అనే దేశంలో 2.5%, ఫ్రెంచ్ గుయానా అనే దేశంలో 1.4%, ఎక్యుడార్లో 1% విస్తరించి ఉంది. ఈ అమెజాన్ ఫారెస్ట్లో 390 బిలియన్ అంటే 3,90,00,000 ఇండివిజువల్ ట్రీస్ ఉన్నాయంట. అంటే 16,000 జాతుల రకాల ట్రీస్ ఇక్కడ ఉన్నాయని అర్థం. ఈ చెట్లు ఎంత దట్టంగా ఉంటాయంటే సూర్యరశ్మి కేవలం 2% మాత్రమే ఈ అడవిలో పడుతుందంట. అంటేనే అర్థం చేసుకోవచ్చు ఈ చెట్లు ఎంత దట్టంగా ఉన్నాయో అని. ప్రపంచం మొత్తానికి 20% ఆక్సిజన్ ఈ అడవుల నుంచే వస్తుందంట. ఇక్కడ ఇంతలా ఈ చెట్లు పెరగడానికి కారణం నాసా కాలిప్సో శాటిలైట్ మెజర్మెంట్ ప్రకారం సహారా ఎడారిలోని 56% డస్ట్ గాలి ద్వారా ప్రయాణించి అమెజాన్ రెయిన్ ఫారెస్ట్ లో పడుతుందంట. అందులో ఉన్న ఫాస్ఫరస్ మొక్కలు పెరగడానికి ఎంతో అనుకూలమైన పరిస్థితులు ఏర్పడుతున్నాయంట. ఇక్కడ ఈ చెట్లు ఎక్కువ పెరగడానికి కారణం సహారా ఎడారి కూడా ఒక కారణం. ఈ అడవులలో ఎంతో భయంకరమైన విషపూరితమైన చెట్లు, జంతువులు, కీటకాలు మరెన్నో ఉన్నాయి. అందులో ఎంతో భయంకరమైన జాగ్వర్, బ్లూ పాయిజన్ ఫ్రాగ్, మొసళ్ళు, పాములు, పిరానాస్, మనుషులను చంపి తినే కాలిబన్స్ కూడా ఇక్కడే ఉన్నారంట. ఈ కాలిబన్స్ ప్రపంచంతో ఎటువంటి సంబంధం లేకుండా కొన్ని వేల సంవత్సరాల నుండి ఈ అమెజాన్ ఫారెస్ట్ లోనే నివసిస్తున్నారంట. మోస్ట్ డేంజరస్ అయిన బుల్లెట్ యాంట్స్ కూడా ఇక్కడే ఉన్నాయంట. అంతేకాకుండా మనం సినిమాలో చూసే అనకొండ పాము కూడా ఈ అడవిలోనే నివసిస్తున్నాయంట. ఈ అడవిలో మరెన్నో భయంకరమైన ఊబిలు కూడా ఉన్నాయంట. ఈ అమెజాన్ ఫారెస్ట్ లో అమెజాన్ రివర్ కూడా ఉంది. ఇది ప్రపంచంలోని అతిపెద్ద నదులలో రెండో స్థానంలో ఉంది. మొదటిది నైల్ రివర్ ఉంది. ఈ అమెజాన్ నదిలో మాంసం తినే పిరానాస్, ముసళ్ళు, మరెన్నో భయంకరమైన జీవరాశులు ఈ నదిలోనే ఉన్నాయి. ఇంత భయంకరమైన అడవిలోకి మనుషులు రావాలంటేనే భయపడతారు. ఇలాంటి అడవిలోకి నలుగురు పిల్లలు 40 డేస్ సర్వైవ్ అయ్యారంటే మీరు నమ్ముతారా? Yes, it's true. అసలు విషయానికి వస్తే కొలంబియా నుంచి ఒక మినీ ఫ్లైట్లో ఈ నలుగురు పిల్లలు, వాళ్ళ అమ్మ మరియు పైలట్ బయలుదేరగా ఫ్లైట్లో టెక్నికల్ ఇష్యూ వల్ల అమెజాన్ ఫారెస్ట్ లోనే క్రాష్ అయ్యిందంట.
పైలట్ చనిపోగా పిల్లలు మరియు వాళ్ళ అమ్మకి పెద్ద గాయాలు అయిన పిల్లలు స్వల్ప గాయాలతో బయటపడ్డారు. వాళ్ళు వాళ్ళ దగ్గర ఉన్న ఫుడ్ని తీసుకొని అక్కడ నుండి సర్వైవ్ అవ్వడం మొదలుపెట్టారు. ఈ విషయం మీడియా ద్వారా ప్రపంచం మొత్తానికి తెలిసింది. అలాగే కొలంబియా ప్రభుత్వానికి కూడా తెలిసింది. కొలంబియా ప్రభుత్వం వెంటనే రెస్క్యూ ఆపరేషన్ మొదలుపెట్టారు. 100 స్పెషల్ ఆఫీసర్స్, 70 ఇంటీరియర్ స్క్వాడ్స్ని వెంటనే రంగంలోకి దించారు. ఈ స్పెషల్ టీం హెలికాప్టర్లోనూ అడవుల్లోనూ గాలించడం మొదలుపెట్టారు. ఆ అడవిలో చిక్కుకున్న ఆ 13 సంవత్సరాల పాప లేస్లీ జకోంబెరీ ముకుత్తి, 9 సంవత్సరాల బాబు సొలైని జోకంబెరీ ముకుత్తి, 4 సంవత్సరాల బాబు టీన్ రోనక్యూ ముకుత్తి, 10 నెలల పాప ఇన్ఫాంట్స్ క్రిస్టిన్ ముకుల్తి మరియు వాళ్ళమ్మ పెద్ద గాయాలు అవ్వడం వలన 4వ రోజు అక్కడే మరణించింది. ఆ 13 సంవత్సరాల పాపకి ఏం చేయాలో అర్థం కాలేక తనతో ఉన్న ముగ్గురు పిల్లల్ని తీసుకొని అక్కడ నుండి సర్వైవ్ అవ్వడం మొదలుపెట్టారు. వాళ్ళ దగ్గర ప్రస్తుతం కాసవా ఫ్లవర్ ఫుడ్ అని మాత్రమే ఉంది. కాసవా ఫ్లవర్ అంటే బ్రెడ్ అని అర్థం. అలాగా 40 డేస్ గడిచాయి. అయినా పిల్లల ఆచూకీ దొరకలేదు. రెస్క్యూ టీం ఎట్టకేలకు ఫ్లైట్ క్రాష్ అయిన ప్లేస్ని కనిపెట్టి అక్కడ నుండి పిల్లల ఫుట్ ప్రింట్స్ ద్వారా వాళ్ళని గాలించడం మొదలుపెట్టారు. చివరికి ఎట్టకేలకు ఆ పిల్లల్ని కనిపెట్టి వెంటనే వాళ్ళకి చికిత్స ఇవ్వడం మొదలుపెట్టారు. ప్రపంచం మొత్తానికి అర్థం కానిది ఏంటంటే 40 డేస్ ఈ పిల్లలు అంత భయంకరమైన ప్లేస్లో ఎలా సర్వైవ్ అయ్యారనేది ఎవరికి అంతు చిక్కలేకపోయింది. ఆ 13 సంవత్సరాల పాప లేస్లీ చెప్పిన దాని ప్రకారం అక్కడ వాళ్ళని వాళ్ళు కాపాడుకోవడానికి చెట్టు తొర్రలోను, ఆకలి తీర్చుకోవడానికి చెట్లు పండ్లు తిని సర్వైవ్ అవ్వడం మొదలుపెట్టారంట. ఈ పిల్లల ధైర్య సాహసాల గురించి తెలుసుకున్న కొలంబియన్ ప్రెసిడెంట్ గాస్టవో పెట్రో ఈ పిల్లలకి చిల్డ్రన్ ఆఫ్ the jungle అని బిరుదు కూడా ఇచ్చారు. నిజంగా చాలా గ్రేట్ కదా. ఈ పిల్లల ధైర్య సాహసాలకి ప్రపంచం మొత్తం కూడా అభినందించారు.